నీవు ప్రార్థన చేస్తున్నావు, ఉపవాసాలు ఉంటున్నావు, చర్చికి వెళ్తున్నావు, కానీ ఆశీర్వాదాలు ఎందుకు ఆగిపోయాయి? ఒక్క తప్పు, ఒక్క చిన్న తప్పు నీ జీవితంలో దాగి ఉంది. అది నీ ఆశీర్వాదాల ద్వారాన్ని మూసేస్తోంది. జాగ్రత్త. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. ఆ తప్పు ఏమిటో తెలుసుకో. లేకపోతే నీ ఆత్మీయ జీవితం చీకట్లో మునిగిపోతుంది. ఇప్పుడు బైబిల్ తెరుద్దాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఇలా రాయబడింది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినేడల, ఆయన నీకిచ్చిన ఆజ్ఞలన్నిటినీ జాగ్రత్తగా ఆచరించిన ఎడల, నీ దేవుడైన యెహోవా నిన్ను నీ చుట్టూనున్న సమస్త జనముల కంటే అతిశయపరచును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినేడల ఈ ఆశీర్వాదములన్నీయూ నీ మీదికి వచ్చి నిన్ను చేరును. ఇక్కడ రెండు పదాలు ముఖ్యం: మాట విను మరియు ఆచరించు. వినడం మాత్రమే కాదు, ఆచరించడం కూడా. కానీ చాలామంది క్రైస్తవులు ఈ రెండో భాగాన్ని మర్చిపోతారు. వింటారు కానీ మారరు. ఇదే ఆ ఒక్క తప్పు. ఇప్పుడు ఆలోచించు, నీ జీవితంలో ఏదైనా ఒక పాపముందా? దేవుడు చెప్పిన మాటను తెలిసి తెలిసి ధిక్కరిస్తున్నావా? క్షమించని శత్రుత్వం, ద్వేషం, అబద్ధం, లంచం, వ్యభిచారం, లేక దేవుని పిలుపును నిర్లక్ష్యం చేయడం. యాకోబు నాలుగు అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా రాయబడింది, కాబట్టి మేలు చేయదగినది తెలిసి చేయని వాడెవడో వాడునికి పాపమగును. తెలిసి చేయకపోవడం కూడా పాపం. ఇదే నీ ఆశీర్వాదాలను అడ్డుకుంటున్న ఆ ఒక్క తప్పు. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పనా? ఒక రైతున్నాడు. అతను బంగారు విత్తనాలు నాటాడు. కానీ ఒక చిన్న రాయి మధ్యలో ఉంది. ఆ రాయి వల్ల మొక్కలు పెరగలేదు. రైతు నీళ్లు పోస్తాడు, ఎరువు వేస్తాడు, కానీ ఆ రాయి తీయలేదు. ఫలితం ఏమీ లేదు. నీ జీవితం కూడా అలాంటిదే. దేవుడు ఆశీర్వాదాల విత్తనాలు నీ హృదయంలో నాటాడు. కానీ ఒక చిన్న పాపం, ఒక చిన్న అవిధేయత ఆ రాయిలా ఉంది. ఆశీర్వాదాలు పెరగడానికి అడ్డంగా నిలుస్తోంది. ఇప్పుడు మొదటి ప్రశ్న వస్తుంది. చాలామంది అడుగుతారు, అన్నయ్య, నేను పాపం చేస్తే దేవుడు నన్ను వెంటనే శిక్షిస్తాడా? ఆశీర్వాదాలు ఆగిపోతాయా? ఆ జవాబు బైబిల్లోనే ఉంది. గలతీయులకు ఆరు అధ్యాయం ఏడు వచనంలో పౌలిలా అంటాడు, మోసపుచ్చుకొనకుడి, దేవుని ఎగతాళి చెయ్యరాదు. మనుష్యుడు ఏమి విత్తునో దానినే కోయును. అవును సోదరా, పాపం విత్తితే పాపం ఫలితం కోస్తావు. కానీ ఇది శిక్ష కాదు, ఇది సహజ నియమం. నీవు దేవుని మాటను ధిక్కరిస్తే ఆయన ఆశీర్వాదాలు నీ మీదకు రాలేవు. కానీ ఇక్కడ ఆశ ఉంది. మారితే, క్షమాపణ కోరితే దేవుడు మళ్ళీ ఆశీర్వాదిస్తాడు.
ఇప్పుడు రెండవ ప్రశ్న, నేను ఎన్నిసార్లు పాపం చేసినా దేవుడు క్షమిస్తాడా? ఒక్క తప్పు అయితే ఏమవుతుంది? ఒక యోహాను ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన విశ్వాసఘాతకుడును నీతిమంతుడునైయుండి మన పాపములను క్షమించి మనలను సమస్త అనీతి నుండి శుద్ధి చేయును. అవును, ఒప్పుకో, మారు, దేవుడు క్షమిస్తాడు. కానీ ఒక పరిస్థితి ఉంది. నిజమైన పశ్చాత్తాపము కేవలం మాటలతో కాదు, హృదయంతో. లేకపోతే ఆ ఒక్క తప్పు నీ ఆశీర్వాదాలను ఎప్పటికీ అడ్డుకుంటుంది. ఇప్పుడు మూడో ప్రశ్న. ఇది చాలామంది గుండెలను కదిలిస్తుంది. నేను బాగా ప్రార్థన చేస్తున్నా, సేవ చేస్తున్నా, కానీ ఆశీర్వాదాలు రావడం లేదు, నా తప్పు ఏమిటి? జవాబిక్కడుంది. మత్తయి ఆరు అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో యేసు ఇలా అంటాడు, మీరు మనుష్యుల తప్పులు క్షమించిన ఎడల మీ పరలోక తండ్రియు మీ తప్పులు క్షమించును. మీరు మనుష్యుల తప్పులు క్షమించని ఎడల మీ తండ్రియు మీ తప్పులు క్షమించడు. అర్థమైందా? క్షమించని హృదయం ఆ ఒక్క తప్పు. నీవు దేవుని క్షమాపణ పొందాలంటే నీవు క్షమించాలి, లేకపోతే నీ ప్రార్థనలు ఆకాశంలో ఆగిపోతాయి. ఇప్పుడు లోతుగా వెళ్దాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదిలో ఆశీర్వాదాలు పద్నాలుగు వచనాలు, శాపాలు యాభై మూడు వచనాలు. ఎందుకు? ఎందుకంటే అవిధేయత యొక్క ఫలితం భయంకరం. కానీ ఇది భయపెట్టడం కోసం కాదు, మెలకువ కోసం. ఒక ఉదాహరణ చూద్దాం. దావీదు రాజు, అతను బత్షెబతో పాపం చేశాడు. ఆ ఒక్క తప్పు అతని కుటుంబాన్ని నాశనం చేసింది. కానీ అతను పశ్చాత్తాపం చేశాడు. కీర్తనలు యాభై ఒకవ అధ్యాయంలో ఇలా ప్రార్థించాడు, నాకు శుద్ధ హృదయము సృజించుము దేవా. ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను. నీ గుండెలో ఏదైనా ఒక పాపం దాగి ఉందా? ఈ రాత్రి దాన్ని ఒప్పుకో. దేవుని సన్నిధిలో కన్నీళ్లు పెట్టు. ఆయన నిన్ను శుద్ధి చేస్తాడు. కామెంట్లో ఇలా రాయి, అన్నయ్య, నేను ఈ రాత్రి మారతాను. నీ జీవితంలో ఆ ఒక్క తప్పు ఏమిటో ఆలోచించు, దాన్ని విడిచిపెట్టు. ఇప్పుడు లోతుగా దిగుదాం సోదరా. అవిధేయత యొక్క ఫలితాలు ఏమిటో బైబిల్ చూపిస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఇలా రాయబడింది, అయితే నీవు నీ దేవుడైన యెహోవా మాట ఆలకించక ఆయన నీకాజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని ఆచరించని ఎడల ఈ శాపములన్నీయు నీ మీదికి వచ్చి నిన్ను చేరును.
గమనించావా? ఒక్క మాట, ఆలకించక. ఇది కేవలం వినకపోవడం కాదు, ఆచరించకపోవడం. ఈ ఒక్క తప్పు నీ జీవితంలో శాపాల ద్వారాన్ని తెరుస్తుంది. భయపడకు, ఇది హెచ్చరిక. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు కాబట్టే హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు ఒక దృశ్యం ఊహించు. ఒక నది ప్రవహిస్తోంది. దాని ఒడ్డున ఒక ఆనకట్ట ఉంది. ఆ ఆనకట్టలో ఒక చిన్న రంధ్రం. మొదట చిన్నగా కనిపిస్తుంది, కానీ కాలక్రమంలో నీళ్లు బయటకు వచ్చి మొత్తం ఆనకట్టను కూల్చేస్తాయి. జీవితంలోని ఆ ఒక్క తప్పు అలాంటిదే. మొదట చిన్నగా అనిపిస్తుంది, ఇదేమీ కాదు, ఒక్కసారి మాత్రమే అని అనుకుంటావు. కానీ అది నీ ఆత్మీయ ఆనకట్టను పగులగొడుతుంది. ఆశీర్వాదాలు ఆగిపోతాయి, శాంతి పోతుంది, ఆనందం మాయమవుతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడదాం. ఆయనే మార్గం. యోహాను పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో యేసు ఇలా అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప మరి ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆ ఒక్క తప్పు నిన్ను దేవుని నుండి దూరం చేస్తుంది. కానీ యేసు ఆయన ద్వారా మళ్ళీ తిరిగిరా. ఆయన రక్తం నిన్ను శుద్ధి చేస్తుంది. ఆయన కృప నీ అవిధేయతను కప్పివేస్తుంది. ఇప్పుడు పేతురు అపోస్తలుడు యేసును మూడుసార్లు ధిక్కరించాడు. నిన్ను ఎరుగను అని అన్నాడు. ఆ ఒక్క తప్పు అతని హృదయాన్ని పగులుగొట్టింది. కాని యేసు అతన్ని క్షమించాడు. యోహాను ఇరవై ఒకటిలో మళ్లీ పిలిచాడు, నా గొర్రెలను మేపు అని అన్నాడు. నీవు కూడా పేతుర్లా ఉండొచ్చు. ఒక్క తప్పు చేశావు, కాని యేసు నిన్ను వదలలేదు. ఈ రాత్రి ఆయన సన్నిధికి రా, ఆ తప్పును ఒప్పుకో. ఆయన నిన్ను మళ్లీ లేవనెత్తుతాడు. ఇప్పుడు ఆశీర్వాదాల పునరుద్ధరణ గురించి మాట్లాడదాం. యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో దేవుడిలా వాగ్దానం చేస్తాడు, మీ మధ్య నేను పంపిన మహాసైన్యమగు మిడతలు తినిన సంవత్సరములను మీకు మరల ఈడు చేయుదును. అవును, నీ అవిధేయత వల్ల పోయిన సంవత్సరాలు, పోయిన ఆశీర్వాదాలు దేవుడు మళ్ళీ ఇస్తాడు. కానీ ఒక షరతు, పశ్చాత్తాపం, నిజమైన మార్పు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను. నీ జీవితములో ఆ ఒక్క తప్పు ఏమిటి? దాన్ని గుర్తించావా? ఈ రాత్రి దాన్ని విడిచిపెట్టు. దేవుని సన్నిధిలో కన్నీళ్లు పెట్టు. ఆయన నిన్ను క్షమిస్తాడు. ఇప్పుడు ముగిస్తాను, కానీ ఇది ముగింపు కాదు, ఇది కొత్త ఆరంభం. ఆ ఒక్క తప్పును విడిచిపెట్టు. యేసుక్రీస్తు ద్వారా ఆశీర్వాదాలు నీ మీదకు వర్షిస్తాయి. ప్రార్థన చేద్దాం. పరలోక తండ్రి, నా సోదరులు సోదరీలు ఈ రాత్రి నీ సన్నిధికి వస్తున్నారు.
వారి హృదయాల్లో దాగిన ఆ ఒక్క తప్పును బయటపెట్టు. వారిని క్షమించు. వారి ఆశీర్వాదాలను పునరుద్ధరించు. యేసు నామములో అడుగుతున్నాను, ఆమెన్. నీ సాక్ష్యాన్ని కామెంట్లో రాయి. దేవుడు నిన్ను దీవించునుగాక.